శ్రీరామ జయం. ఆంజనేయమతి పాటలాననం. ఆంజనేయ స్వామిని స్మరించుకుందాం. హనుమజ్జయంతి ఇది ఈనాటి విశేషం. అద్భుతమైన అపురూపమైనటువంటి యోగం శనివారం నాడు హనుమజ్జయంతి రావడం, అలాగే పూర్వభాద్ర నక్షత్రం ఉదయతిథిగా ఉండడం. పరాశర సంహిత అనే గ్రంథంలో ఆంజనేయ స్వామి వారి జననం ఎప్పుడు అన్న ప్రశ్నకు సమాధానం ఆ గ్రంథం ఇలా వివరిస్తుంది. వైశాఖ మాసం కృష్ణపక్షం దశమి తిథి శనివారం పూర్వాభాద్ర నక్షత్రం అభిజిత్ లగ్నం ఉజ్జాయింపుగా పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల మధ్యకాలంలో ఆంజనేయ స్వామి వారి జననం అని పరాశర సంహిత అన్న గ్రంథం వివరిస్తుంది. కనుక ఈనాటి విశేషం హనుమత్ జయంతి. ఎవరి నామం తలుచుకుంటే మనలో ఆనందం కలుగుతుందో, ఎవరి నామం స్మరిస్తే మనలో భయం పటాపంచలైపోతుందో, ఎవరి పేరు వినగానే చిన్నారి బాలబాలికలు సైతం సంతోషంతో కేరింతలు కొడతారో, చప్పట్లు చరుస్తారో, చిన్నపిల్లలు, పెద్దవారు, వృద్ధులు ఇలా వయస్సుతో సంబంధం లేకుండా, స్త్రీలు పురుషులు అనే విభజన లేకుండా సమస్త జనులకు ఇష్టమైన దైవం ఆంజనేయ స్వామి. వైష్ణవ ఆలయాలలో స్వామివారు ధ్వజస్తంభం వద్ద వేంచేపు చేసి ఉండగా, శివ ఆలయాలలో సైతం స్వామివారిని మనం గర్భాలయంలోనే దర్శనం చేసుకోవచ్చు. శివ వైష్ణవ అన్న భేదాలు లేకుండా ఇరువురి ఆలయాల్లో సైతం, అది రామాలయం కావచ్చు, శివాలయం కావచ్చు, దర్శనమిచ్చే ఏకైక దైవం ఆంజనేయ స్వామివారు. తిరుమలలో బేడి ఆంజనేయ స్వామివారి పేరిట సుప్రసిద్ధం. ఏడు కొండలలో శ్రీశేషశైల గరుడాచల వెంకటాద్రి నారాయణాద్రి అంజనాద్రి వృషభాద్రి తదుపరి అంజనాద్రి స్వామివారు ఇక్కడే జన్మించారు అనే ఐతిహ్యం తెలుగువారికి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అలాంటి ఆంజనేయ స్వామి వారి జన్మ సందర్భాన్ని, జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని విశేషంగా ఆంజనేయ స్వామి వారికి తమలపాకులచే అర్చన చేయాలి. అరటిపండు గుజ్జుతో అభిషేక సేవ నిర్వహించాలి. అలాగే ప్రత్యేకంగా స్వామివారికి ఆనందం కలిగించే విధంగా సింధూరమును ఆముదములో కలిపి స్వామివారికి లేపనముగా అలంకరించాలి. బాగా చదువు రావాలి, చిన్నారి బాలబాలికలకు విశేషమైనటువంటి జ్ఞాపక శక్తి పెరగాలి అనేటటువంటి ఆలోచన కలవారంతా హనుమత్ జయంతి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రదోష సమయం సాయంత్రం వేళ ఇంటిల్లిపాది సమష్టిగా బారులు తీరి కూర్చొని హనుమాన్ చాలీసాను అందరూ కలిపి సమష్టి సంఖ్యా గణన పద్ధతిలో వంద సార్లు పారాయణం చేసినట్లయితే అద్భుతమైన ప్రయోజనం చేకూరుతుంది. యహ శతవార పాఠకరకోయి అని హనుమాన్ చాలీసానే మనకు ప్రమాణం. అలాగే పద్నాలుగు సంఖ్యలో ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కోరి హనుమాన్ చాలీసాను ఇంటిలో ఉండే వారి సంఖ్య తక్కువగా ఉన్న ఎడల కనీసంలో కనీసంగా పద్నాలుగు సార్లైనా పారాయణ చేయవచ్చు లేదా వినవచ్చు. ఎస్తే మన్యో విధద్వజ్రసాజ కసహ ఓజ పుష్యతి విశ్వమానుషకు సాహ్యా మదా సమార్యంత్వజ ఆయుజా సహస్కృతే న సహసా సహస్వత. పద్నాలుగు రుచులతో ఈ మణిసూక్తం అనేటటువంటి ఋగ్వేద సంబంధిత ఆంజనేయ స్వామి వారిని స్తోత్రం చేసేటటువంటి పరమ మంత్రం ఉన్న కారణం చేత హరిమర్కట మర్కటాయ అనే మహామంత్రంతో సమానమైనటువంటి ఈ మణిసూక్తాన్ని హనుమజ్జయంతి ఈ సందర్భంగా సాయంత్రం వేళ పద్నాలుగు సార్లు ప్రమాణపూర్వకంగా వినాలి. రుచ, అర్ధరుచ, పాదరుచ అనే ప్రమాణాలతో మణిసూక్త హవనాన్ని కూడా ప్రాచీనులు పూర్వం నిర్వహించేటటువంటి వారు. మంచి పాండిత్యం గల వేదోక్త విధులు తెలిసినటువంటి ఆచార్యుని చేత మణిసూక్త హవనం విధానాన్ని పురస్కరించుకొని విధాన పురస్సరంగా హవనం ఏర్పాటు చేసినట్లయితే అలాంటి వారికి సమస్త కోరికలు తీరుతాయి అని మనకు పరాశర సంహిత అన్న గ్రంథం వివరిస్తుంది. ఎస్తే మన్యో, మన్యు అంటే కోపమని అర్థం. మనలో ఉండే కోపాన్ని తీసుకునే దైవం మనకు ధైర్యాన్ని, పరాక్రమాన్ని, నిర్భయత్వాన్ని, విద్యను, విజ్ఞానాన్ని, వివేకాన్ని, అమోఘమైనటువంటి వాక్చాతుర్యాన్ని అందించేటటువంటి ఆంజనేయ స్వామి వారిని హనుమజ్జయంతి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని సాయంత్రం వేళ తప్పనిసరిగా ప్రార్థన చేద్దాం, అర్చన చేద్దాం. యథాశక్తి స్వామి అనుగ్రహంతో ప్రపంచ శాంతిని కోరుకుందాం. అంతే ఆనందంగా మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.